మీరు జ్ఞాపకం చేసుకోండి, భక్త్ సింగ్ గారు చెప్తున్నటువంటి ఒక మూడు మాటలని, అంటే ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అవి రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో ఉన్న విషయాలే ఆయన చెప్తూ వచ్చినాడు. మన ఆత్మీయ జీవితంలో మనం ఎదగాలి అంటే, లేకపోతే విశ్వాస జీవితంలో మనం ఎదగాలి అంటే, మనం ఈ మూడు అనుభవాల గుండా వెళ్ళాలి. ఏ ఎదగాలి? ఆయనతో కూడా సిలువ వేయబడిన అనుభవంలోకి మనం వెళ్ళాలి. ఆయనతో కూడా సమాధి చేయబడిన అనుభవంలోకి మనం వెళ్ళాలి. ఆయనతో కూడా పునరుత్థానుడైనటువంటి ఆయన అనుభవంలోకి మనం వెళ్ళాలి. అంటే ఆయన మరణ భూస్థాపన పునరుత్థానముల పునరుత్థానములలో మనం ఏం చేయాలి? ఐక్యపరచబడాలి, ఐక్యపరచబడాలి. మీలో చాలా మంది భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానంలో విన్నారు లేదో నాకైతే తెలియదు, కానీ ఆయన చెప్పేటప్పుడు ఈ మాటలు పదే పదే చెప్పేవాడు. ఒక విశ్వాసి యొక్క జీవితము ఎప్పుడూ కూడా ఆయన మరణ భూస్థాపన పునరుత్థానములతో ఏం చేసుకోవాలి? ఐక్యపరచుకోవాలి, ఐక్యపరచుకోవాలి, ఐక్యపరచుకోవాలి. ఈ అనుభవం రాకుండా ఒక వ్యక్తి ఎదగడానికి అవకాశం లేదు. ఒక వ్యక్తి స్వతంత్రించుకోవడానికి అవకాశం లేదు. ఒక వ్యక్తి జయించే అనుభవంలో గుండా వెళ్ళడానికి అవకాశం లేదు. ఒక వ్యక్తి సంపూర్ణత్వంలోనికి రావడానికి అవకాశం లేదు. ఒక వ్యక్తి చేత దేవుని కార్యాలు జరిగించబడడానికి అవకాశం లేదు అని చెప్పేవాడు ఆయన.